తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గ శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ సూళ్లూరుపేటలోని జడ్పీ బాలికల ఉన్నత పాఠశాల ప్రాంగణంలో జరిగిన యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యోగా అనేది ప్రజల ఆయురారోగ్యాలకు అనేక విధాలుగా ఉపయోగపడుతుందని, ప్రతి ఒక్కరూ యోగాను ప్రతిరోజు వారి జీవన విధానంలో చేర్చుకోవాలని, ప్రజలు ఆరోగ్యంగా ఉండాలని ఆమె తెలియజేశారు.
చంద్రబాబు నాయుడు గారు స్వర్ణాంధ్ర అని తీసుకొచ్చి ప్రతి ఒక్కళ్ళు యోగా చేయడం అలవాటు చేసుకుంటారని, యోగా వల్ల ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి మనకు, ఆరోగ్యం కానీ అలాగే ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రాకుండా, ముఖ్యంగా మహిళలకి ఎన్నో హెల్త్ ఇష్యూస్ ఉంటాయి, బోన్స్లో కానీ అలాగే ఎలాంటి ఇది రాకుండా మనకు ఈ యోగా అలవాటైతే ప్రతి ఒక్కళ్ళకి ఆరోగ్యంగా ఉంటారని మనకు ఈ యోగాంధ్ర అన్నది మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దీన్ని ఇంట్రడ్యూస్ చేశారు. అలాగే స్వచ్ఛాంధ్ర అని కూడా మనకు తీసుకొచ్చారు. దీనివల్ల మనకు హైజీన్ ఉంటది. అలాగే దానికి కూడా హెల్త్ ఇష్యూస్ రాకుండా దీన్ని తీసుకొచ్చారు. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆరోగ్యం పట్ల, విద్య పట్ల, వైద్యం పట్ల చాలా ఈ అంశాలను తీసుకొని ముందుకెళ్తున్నారు. దాంట్లో భాగంగానే దీన్ని యోగాంధ్రాని ముందుకు తీసుకురావడం జరిగింది. రాష్ట్ర ప్రజలు ఆరోగ్యంగా ఉండడమే ఆయన ధ్యేయంగా ఈ యోగాంధ్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి ప్రజాప్రతినిధులుగా మేమందరం కూడా ఆయనకి సపోర్ట్ చేసి ఈ యోగాంధ్రాని అందరిలో జనాల్లో అవేర్నెస్ తీసుకురావడానికి యోగాంధ్ర కార్యక్రమాలన్నీ ప్రారంభించడం జరిగింది. సో ఇందులో అందరూ కూడా పార్టిసిపేట్ చేసి దీన్ని ఒక హ్యాబిట్ లాగా ముందుకు తీసుకెళ్లి ప్రతిరోజు యోగా ఒక 1 అవర్ మన కోసం, మన ఆరోగ్యం కోసం మనం కేటాయిస్తే అందరూ ఆరోగ్యంగా, రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా, ఎక్కువగా హాస్పిటలైజ్ అవ్వకుండా ఉంటారన్నదే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం. సో దీన్ని మనందరం కలిసి దీన్ని ముందుకు తీసుకెళ్లి ప్రజల్లో అవేర్నెస్ క్రియేట్ చేసి మనం కూడా చేస్తూ వాళ్ళు కూడా చేసేలాగా అందరూ సహకరించాలని కోరుకుంటున్నాను.